కాకినాడ జిల్లా టీడీపీ ఆధ్వర్యంలో టీడీపీ కార్యాలయంలో ఇవాళ నిర్వహించిన ప్రజా దర్బార్కు మంచి స్పందన లభించింది. తొలిసారిగా జిల్లా కేంద్రం కాకినాడలో ప్రారంభమైన ఈ దర్బార్లో తమ సమస్యలను చెప్పుకునేందుకు టీడీపీ కార్యకర్తలు, సమస్యలు ఎదుర్కొంటున్న ప్రజలు హాజరయ్యారు. వీరి నుండి వినతులు తీసుకొని కార్యకర్తలకు పార్టీ నుండి ప్రజలకు అధికారుల నుంచి ఆ సమస్యకు పరిష్కార మార్గం చూపేలా ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కాకినాడ రూరల్, పిఠాపురం నియోజకవర్గాల నాయకులు టీడీపీ అధినాయకత్వంపై అసహనం వ్యక్తం చేశారు. తమ సమస్యలకు పరిష్కారం చూపించాలంటూ పట్టుపట్టడంతో పార్టీ జిల్లా అధ్యక్షుడు జ్యోత్యుల నవీన్ కుమార్ వారిని సముదాయించి పంపారు.
కాకినాడ టీడీపీ కార్యాలయంలో ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా నలుమూల నుంచి అనేక నియోజకవర్గాల నుంచి ప్రజలు తమ సమస్యలను అయితే ఇక్కడ ఎమ్మెల్యేలకు, ఎంపీలకు చెప్పుకోవడం జరిగింది. ఈ ప్రజా దర్బార్కు జిల్లా టీడీపీ అధ్యక్షుడు నవీన్ అయితే నాయకత్వం వహించారు. ఆయనతోనే మాట్లాడదాం. సార్, ఈ ప్రజా దర్బార్ కార్యక్రమంలో ఎన్నో వినతులు, సమస్యలు అయితే మీకు చెప్పుకోవడం జరిగింది ప్రజలు. అసలు ఏంటి ప్రధాన ఉద్దేశం ఏంటి ప్రజా దర్బార్, అలాగే ఎన్ని సమస్యలు వచ్చాయి ప్రధానంగా?
జనరల్గా ఈరోజు చూసుకున్నట్టయితే మా కాకినాడ పార్లమెంట్లో ప్రతి నియోజకవర్గంలోని కూడా ఎమ్మెల్యేలు అందరూ కూడా అందుబాటులో ఉంటారు. పొద్దున్న లేచి సాయంత్రం వరకు కూడా ప్రజల్లోనే ఉంటారు ఖచ్చితంగానే. దాంతోపాటు ఏదైతే హెడ్ క్వార్టర్ ఉందో హెడ్ క్వార్టర్లో ప్రజా దర్బార్ అన్నది పెడితే ఇంకా చేరువ అవ్వగలం, మనం ప్రజలకు ఇంకా చేరువ అవ్వగలం. ఇక్కడ అంతా కలెక్టర్ గారు ఉంటారు, ఎస్పీ గారు ఉంటారు, అలాగే పెద్ద ఈ ఆఫీసులన్నీ ఇక్కడ ఉంటాయి కాబట్టి త్రూ ఇక్కడి నుంచి దాన్ని డివైడ్ చేసుకుని ప్రతి నియోజకవర్గం ఎమ్మెల్యే కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చి పలానా వాడు వచ్చాడు ఈ పని చేస్తున్నాం అని ఇన్ఫర్మేషన్ ఇచ్చి దాని ద్వారా పార్టీ ఆఫీస్కి కానీ ఇక్కడ కలెక్టరేట్ కానీ దానికి సంబంధించిన డిపార్ట్మెంట్కి కానీ పంపించడం జరుగుతుంది. ఇది పెట్టడానికి గల కారణం ఇంకా ప్రజలకు చేరువలో ఉండాలి, వాళ్ళ సమస్యలను ఖచ్చితంగా మనం తీర్చాలనే ఉద్దేశంతో దీన్ని పెట్టడం జరిగింది. ఖచ్చితంగా ఎక్కువ శాతం ఫంక్షన్ల గురించి నేను ఇంకా పూర్తిగా దాని మీద అవగాహన కల్పించుకోలేదు. ఇందాక వినతులన్నీ స్వీకరించడం జరిగింది, కానీ రమారమి ఒక 150-200 వినతులు రావడం జరిగింది. దాంట్లో ఎక్కువ శాతం ఫంక్షన్ల మీద ఎక్కువ అడగడం జరుగుతుంది. త్వరలోనే ఆన్లైన్ ఓపెన్ అవుద్ది కాబట్టి దాని ఫంక్షన్లు కూడా ఎక్కువ ఇవ్వడం జరుగుతుంది.
సార్, అంటే ఇప్పుడు ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమం లాగే దీన్ని కూడా వారంలో ఒక రోజు కానీ నెలలో ఒక రోజు కానీ ఏమైనా చేసే అవకాశం ఉందా? దీన్ని ఇలా కంటిన్యూ చేసే అవకాశం ఉందా?
ఖచ్చితంగా ప్రతి నెల ఒక రోజు పెట్టుకునే అవకాశం ఉంటుంది. మా వాళ్ళు బుధవారం బుధవారం అంటున్నారు కాబట్టి కానీ ఎవరు వచ్చినా ఇక్కడ వినతులు స్వీకరిస్తారు. స్వీకరించి డస్క్ ఒకటి పెడతాం. కాకపోతే ఇలాగ ఎమ్మెల్యేలు అందరూ కూర్చున్నో లేకపోతే ఇంపార్టెంట్ వాళ్ళు కూర్చున్నో చేసే విధంగా నెలకు 2 నెలలకు ఇక్కడ కార్యక్రమం తీసుకోవడం జరుగుతుంది.
మన పార్లమెంట్ సెక్షన్ నుంచి ఎన్ని నియోజకవర్గాల్లో ఎక్కువ ఈ ఫిర్యాదులు అయితే ఉంది, సమస్యలు అయితే ఏ నియోజకవర్గం నుంచి ఎక్కువ ఉన్నాయి?
అవి అయితే పూర్తి స్థాయిలో నేను చూడలేదు ఇంకా. దాన్ని డివైడ్ చేస్తున్నారు ఏ కాన్స్టిట్యున్సీకి ఆ కాన్స్టిట్యున్సీ. దాన్ని చూసిన తర్వాత నేను వివరాలు ఇవ్వను.
ప్రజలకి ప్రభుత్వానికి మధ్య అనుసంధానంగా ప్రజల సమస్యలను తీరుస్తూ ప్రజల మధ్యలోనే తిరిగేలా ఎమ్మెల్యేలు అందరూ ఈ కాకినాడ జిల్లాలో అందుబాటులో ఉంటారని నవీన్ చెప్తున్నారు. ఆ సందర్భంగానే ఇక్కడ కాకినాడ జిల్లా హెడ్ క్వార్టర్లో ఈ ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని అయితే ఏర్పాటు చేశామని, దీనికి ప్రజల నుంచి అనూహ్య స్పందన వచ్చిందని చెప్తున్నారు. ముఖ్యంగా ఈ పెన్షన్ల సమస్యపై ఎక్కువ మంది తమ సమస్యలు తీర్చాలని అర్జీలు పెట్టుకున్నారని, వాటిని తొందరలోనే సంబంధిత అధికారులకు ఫార్వర్డ్ చేసి ఆ సమస్యలు తీర్చడానికి కృషి చేస్తామని చెప్తున్నారు. ఈ ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని కంటిన్యూ చేస్తూ ఒక బుధవారాన్ని, నెలలో ఒక బుధవారాన్ని ఏర్పాటు చేసేలా చర్యలు తీసుకుంటామని నవీన్ చెప్తున్నారు.
మరి అలా 5 సంవత్సరాల్లో కూడా జగన్ వైసీపీ ప్రభుత్వం పక్కన పాడేసింది. మేము వచ్చిన కాడి నుంచి కూడా ఈ 10 నెలల్లోని కూడా సమస్యల పరిష్కారం దిశగా మేము వెళ్తున్నాం. సమస్యలు వ్యక్తిగత సమస్యలు కానీ, అలాగే సామాజిక సమస్యలు కానీ, అభివృద్ధి సమస్యలు కానీ అనేక సమస్యలుగా ఇవాళ సమస్యలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు మేజర్ సమస్యలన్నీ కూడా ఐడెంటిఫై చేసి సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయాలని చెప్పి ఆలోచనతోటి సమస్యలన్నీ పరిష్కారం దిశగా ఆయన వెళ్తున్నాడు. ఆయన అలాగే కాన్స్టిట్యున్సీ లెవెల్లో కూడా మీ శాసనసభ్యులుగా మా బాధ్యత తీసుకుని మేము ఈ సమస్యలు పరిష్కారం చేయడానికి మా ప్రయత్నం మేము చేసి సమస్యలు పరిష్కారం చేస్తున్నాం. ఇప్పుడు మిగిలిన సమస్యలు ఉన్నాయి, వ్యక్తిగత సమస్యలు ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు ఆ సమస్యలన్నీ కూడా మరి ఈ ఏరో జిల్లా పార్టీ ఆఫీసులో సానా సతీష్ గారి ఆధ్వర్యంలో మరి తీసుకుని ఇవాళ పరిష్కారం దిశగా మేము ప్రయత్నం చేస్తాం. రెండు విషయాలు ఇలా పార్టీ విషయాలు కానీ సమస్యల విషయాలు కానీ రెండు విషయాలు ఉన్నాయి. పార్టీ కూడా ఇవాళ డిస్కస్ చేసాం. పార్టీ మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఇలా అనేక నామినేట్ పోస్టులు ఇచ్చారు, ఇవ్వలేదని మేము అన్నాం. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఫుల్ టైం పనిచేస్తున్నాడు, లోకేష్ గారు ఫుల్ టైం పనిచేస్తున్నాడు. లోకేష్ గారి ఆధ్వర్యంలో మరి అనేక ఇండస్ట్రీస్కు యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నాడు. చాలామంది ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయి. మరి ఈ సమస్యల పరిష్కారం కూడా ఇండివిజువల్ సమస్యల పరిష్కారం చేయాలంటే చాలా సమయం పడుతుంది కనుక ఏదైనా బాధ్యత తీసుకుని 70% సమస్యల పరిష్కారానికి మేము కృషి చేస్తాం. మా టీం అంతా కూడా మేము పనిచేస్తాం. జిల్లా పార్టీ ఆఫీస్ వేదికగా మేమందరం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం.